లే. రఘు, కొంచెం ముందుకు రా. సార్, ఒకసారి ఒకసారి చూడరా అందరూ. Sir, sir.
ప్రోగ్రానికి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా ఉచిత గర్భకోశ వ్యాధులు, అంటే పశువులు ఏదైనా తిరగబడుతున్నా, అట్లానే పెయ్యిదోడలు ఏదైనా సరి సకాలంలో ఎదగలేకపోయినా, పశువులకి ఏదైనా ఇంకా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, అట్లానే జ్వరం వచ్చి ఏదైనా ఇబ్బంది పడుతున్నా ల్యాబ్ టెస్టులు కూడా పరీక్ష చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ యొక్క సేవలన్నీ కూడా ఇక్కడ ఈరోజు అందించడానికి ఇంతమంది ఆఫీసర్లు వచ్చినారు కనుక ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు వచ్చి మమ్మల్ని అందరూ కూడా ఉత్సాహపరిచినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గతంలో 1000 రూపాయలు ఉండే సూది ఈ రోజున గర్భధారణ సూదులు 150 రూపాయలకి ఇస్తా ఉన్నారు. అలాగే మన గ్రామానికి ప్రతి వారం ఒక డాక్టర్ గారిని పంపిస్తా ఉన్నారు. ఆ వారం ఏదనేది కూడా మీ అందరూ కూర్చొని చెప్తే ఆ ప్రకారం వస్తా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బెల్వాడ సుబ్బారావు గారు ముందుకు వచ్చి, అయ్యా నేను రైతుల తరఫున బాధ్యత తీసుకుంటాను, కొత్త ప్రీమిస్ 25,000 రూపాయల దాకా ఉంది, అది నేను విరాళం ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను చెప్పాను అదే, మన రైతులుగా మన పనులు మనం చేసుకుంటా ఉంటే సహకరించే సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జేడీ గారికి, డీడీ గారికి, మరి సిబ్బందికి ఈ రోజున మరి మన ఈ పేటలో కానివ్వండి, ఈడుగులో కానివ్వండి.
ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రియతమ నాయకులు శ్రీ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ సార్ గారికి, తర్వాత మా జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వర సార్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ జయచంద్ర సార్ గారికి, తర్వాత సంజయ్ గారికి, తర్వాత ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారికి, నీటి సంఘ అధ్యక్షులు బత్తినేని కృష్ణమూర్తి గారికి, తర్వాత మన ఈ కార్యక్రమం ఇంతగా అద్భుతంగా జరుగుతుందంటే మన ఎక్స్ సర్పంచ్ రఘు గారికి, డాక్టర్ రఘు గారికి, తర్వాత రాచర్ల వెంకట్రావు గారికి, బండారు మదన్ మోహన్ గారికి, అందరికీ ఈ గ్రామస్తులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు. ముఖ్యంగా మొన్ననే ఈ మధ్య డిప్యూటీ డైరెక్టర్ ప్రమోషన్స్లో నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు doctor B Muralikrishna, executive officer, deputy director post ఇది, జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ అన్నమాట. ముఖ్యంగా ఈ క్యాంప్స్ ఇట్లా జరగడానికి కారణం ఏంటంటే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా మన జిల్లా పశుగణం ప్రతి మండలంలో ఇక్కడ క్యాంప్స్ పెట్టుకుంటూ ఉంటాము. వీటికి సంబంధించిన మెడిసిన్స్, లాజిస్టిక్స్ మన ద్వారా సప్లై చేస్తాము. ఈ ఫెర్టిలిటీ క్యాంప్స్ వల్ల ఉపయోగం ఏంటంటే తిరగట్టే పశువులు కానీ, ఎదగరాని పశువులు కానీ, అసలు ఇంకా కట్టమనుకునే పశువులు కూడా మేము హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చి వాటిని ఫలదీకరణ చేస్తాము. మీకు తెలుసు, ఒక పశువు కానీ కట్టు నిలవకపోతే ఎంత రైతు ఎంత బాధపడతాడో, అదే తిరగడతా ఉంటే ఇంకా బాధపడుతుంటారు. అందుకోసం అనేది ఈ క్యాంపులు అనేది ఉపయోగించుకుంటే మెయిన్గా ఉపయోగం ఉంటుంది. తర్వాత మెయిన్ మనము ఈ క్యాంప్స్ ద్వారా మినరల్ మిక్చర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ మినరల్ మిక్చర్ అనేది ఖనిజ లవణ మిశ్రమము. ఇది మినరల్స్ తగ్గిన దానివల్ల కూడా పోషణ తగ్గుతుంది. పోషణ తగ్గిన దానివల్ల సకాలంలో ఎదగ రాకుండా పశువు తిరగట్టే అవకాశం ఉంది. తర్వాత ఈ మినరల్ మిక్చర్ వాడితే ఏంటంటే సకాలంలో ఎదకొస్తాయి. కట్టే వస్తువు ద్వారా మెయిన్గా SSS7 అంటే లింగ నిర్ధారణ వీర్యము మనం సప్లై చేస్తున్నాము. ప్రీవియస్గా ఇది 1350 రూపాయలు ఉండింది. దీనికి 850 రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతుల దగ్గర 500 తీసుకుంటా ఉండేవాళ్ళు. ఈ 500 కూడా చూడు నిలవకపోతే మళ్ళా తిరిగిచ్చేవాళ్ళు. ఇట్లాంటిది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కేవలం 156 మండలాలు మాకు యాక్చువల్గా దాంట్లో 56 మండలాల్లో 56 క్యాంపులు పెట్టాలి. కానీ నెల్లూరు ఒంగోలు అర్బన్ కూడా ఈరోజు అవకాశం ఇచ్చేసేసి మనం పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి పొటెన్షియల్ విలేజెస్లో క్యాంప్స్ అవసరం, ఇట్లాంటి అవసరం కాబట్టి
చేస్తున్నాము. కోళ్ళకి, గొర్రెలకి, మేకలకి ప్రతి వ్యాధికి ప్రతి అందుబాటులో గవర్నమెంట్ రోజు టీకాల కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేస్తున్నాం. కాబట్టి రైతుల
మన కొప్పోలు గ్రామంలో పెట్టడం, దానికి రైతులందరికీ విచ్చేసిన పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షుడు మన జేడీ గారు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డిఎల్డిఏ ఈఓ మురళీకృష్ణ గారు, మన ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు, డిడి జయచంద్ర గారు, డిడి సంజయ్ గారు, డిడి జగత్ శ్రీనివాసరావు గారు, కోటారి నాగేశ్వరరావు గారు, నీటి సంఘం అధ్యక్షులు మన కృష్ణమూర్తి గారు, బండారు మదన్ గారు, రఘు గారు, మనలో కానీ దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒకసారి మళ్ళీ కూర్చుందామని చెప్పి కూడా ఆయన చెప్పాడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ డైరీకి చాలా ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఉండే దానికి కూడా ఈరోజు ఉండే ప్రైవేట్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇందాక సంఘాలు మనకు అందరూ కూడా ఒక సంఘాలలాగా వేసుకొని దాని మీద జాగ్రత్తగా కూడా వాళ్ళను కూడా మనం అన్నీ చేసుకునే విధంగా కుటుంబాలు దాని మీద జీవనం గడిపే చాలామంది రైతులు కూడా ఈరోజు ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానికోసం ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా చేపడతా ఉంది. ఈరోజు 50%, 70% సబ్సిడీలు ఇస్తుంది. రైతులు బాగుండాలి, రైతులతో పాటు పశువులకు కూడా మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పశు ధన సరఫరా కింద దగ్గర దగ్గర 50% రాయితీలతోటి ఈరోజు రైతులకు చెల్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గోకులం షెడ్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన 90% డిస్కౌంట్ తోటి ఎవరు ఎంతమంది కట్టుకుంటారో అంతమంది కట్టుకోమని చెప్పి దానికి కూడా మనం పెట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దానికి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కట్టకుండా ఒక షెడ్ పెట్టుకోవటం, దానికి ఒక పద్ధతిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేయటం జరిగింది. దానికి దగ్గర దగ్గర 150 మంది గోకుల షెడ్లు కడితే దానికి 3,63,00,000 రూపాయలు దానికి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా ప్రభుత్వంలో అనేక పోయిన పాత గవర్నమెంట్ దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసి వెళ్తే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమి పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మనం ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చామో, సూపర్ 6 పథకాలు కూడా ప్రజల కోసం చేసామో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇలా మనం కూడా ఆలోచించుకోండి. ఈరోజు ఉండే ఇక్కడ హాస్పిటల్ లేకపోయినా ఇక్కడ ఒక అతన్ని పెట్టారు, గోపాలన్న అతను ఒక అతన్ని కూడా పెట్టారు. దాన్ని మీకు ఏది కావాలన్నా కూడా ఈరోజు మన అధికారులు అంతా కూడా వాళ్ళు ఒక సీనియర్ మోస్ట్ ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మెడికల్ క్యాంప్ లాగా పెట్టి మీకు అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు ఈ పశుసంవర్ధక శాఖ చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఉండే ఇందాక కూడా చెప్తున్నారు, ఏదైతే కొయ్యి దూడలది కూడా దానికి కూడా ఎక్కువ మందికి రావటానికి దాన్ని ఈరోజు కలెక్ట్ చేసంగా దానికి కావాల్సిన ఫీడ్ తీసుకోవటం ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఇందాక మన వాళ్ళంతా కూడా జేడీ గారు, మన జేడీ గారు వాళ్ళు కూడా గోకులం వీళ్ళంతా కూడా ఊర్లో కూడా అన్నీ తిరిగేసి వచ్చారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా ఒక మనస్ఫూర్తిగా.
ఉండు, ఉండు, ఉండు. అటు నిలబడు, పక్కన నిలబడు, పక్కన నిలబడు. ఇంకో నలుగురు రండి అయ్యా. తర్వాత తీసుకోండి.